హలో బ్యూటిఫుల్ పీపుల్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే కొంచెం బాగున్నా అండి. అంటే హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, అందుకోసమే కొంచెం బాగున్నా. ఇంకా కంప్లీట్గా క్యూర్ అవ్వలేదు, కొంచెం ఇట్లా అంటే మరీ ఫస్ట్లా లేదు, కొంచెం అయితే క్యూర్ అయ్యానండి. ఇక నేనైతే బాగా అయ్యాక kondagattuకైతే వస్తాను మొక్కుకున్నాను. మంచిగా ఉంటే kondagattuకు వచ్చి darshanam చేసుకుంటాను మొక్కుకున్నానండి. kondagattuకైతే టెంపుల్కి అయితే వెళ్ళాను. మేము ఫ్రైడే నైట్ వెళ్ళామండి. వెళ్ళేసరికి 10 అయింది ఆల్మోస్ట్. అప్పుడు వీడియో ఇక నాకు ఓపిక లేకుండా తీయలేకపోయినా. ఇక ఎర్లీ మార్నింగ్ సాటర్డే మార్నింగ్ కోనేరుకి వెళ్ళి స్నానం చేసేసి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది బయట టెంపుల్, ఇది లోపలికి వెళ్ళామండి. చూపిస్తున్నా చూడండి. చిన్నోడు అమ్మ అక్కడ దేవుని బొట్టు పెట్టుకుంటున్నారు. ఈ లోపల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి కదా, ఇక మేము అక్కడ చుట్టూ ప్రదక్షిణ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాము. నేను వెనక వీడియో తీస్తున్నా, మమ్మీ చిన్నోడు అయితే వెళ్తున్నాడు. లైన్కి అయితే వెళ్ళామండి. లైన్లో అమ్మ సాటర్డే కదా, సెకండ్ సాటర్డే అంట, వాళ్ళు ఇంకా చాలామంది వచ్చారు. చాలామంది అంటే చాలామంది, అసలు ఆ డే అంతా కంప్లీట్గా చాలామంది వస్తూనే ఉన్నారు. హాలిడేస్ అని చెప్పేసి ఓ ఎక్కడ నుండో ఎక్కడ నుండో అందరు వచ్చారండి. చాలా అంటే చాలామంది వచ్చారు. ఇది చుట్టూ ప్రదక్షిణ చేసిన అయిపోయిందంతా క్యూలో ఉన్నప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారో. మేము ఇవన్నీ పోవాలి, దాటేసి లోపలికి వెళ్ళాలి. చాలామంది ఉన్నారు క్యూలో. ఇక ఆ తర్వాత అయితే అక్కడ మీకు ఒకసారి చూపిస్తా అని చెప్పేసి చిన్నోడిని మమ్మీని చూపిస్తున్నా చూడండి. మమ్మీ చిన్నోడిని పట్టుకుంది. చిన్నోడిగా మీకు హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ పోతున్నాడు. ఇదైతే పైన టెంపుల్ కదా అండి, టెంపుల్ని ఒకసారి చూపించిన చూడండి. ఇక క్యూ అయితే అమ్మో నిల్చొని నిల్చొని ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అయిందండి క్యూలో నిల్చున్నాం. ఈసారి ఇంకా కొంచెం తొందర అయిపోయింది. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల కొంచెం తొందర అయిపోయింది కదా.
ఒకసారి హాయ్ చెప్పు నేను, హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడికి వచ్చినాం మనం? kondagattuకు వచ్చినాం కదా జేజ.
అక్కడ కూర్చొని అయితే మా మమ్మీ నేను చిన్నోడు మీ అందరికీ హాయ్ చెప్తున్నామండి. ఇక నేనైతే లేచి ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి అక్కడ నుంచి లేచి మొత్తం టెంపుల్ అంతా ఇట్లా ఒక వీడియో అయితే తీసుకున్నానండి. ఇది పైన అది గోపురం, ఇక్కడ ముందు నుండి ఇట్లా వెళ్ళాలి లోపలికి. ఈ లోపల అలో లేదండి వీడియో తీయనీకి, ఫోన్స్ తీయనీయలేరు. ఫోన్స్ తీసుకెళ్ళాం బట్ వీడియోస్ తీయనీయలేరు. సరే అని చెప్పేసి ఇక తీసుకొని బయట తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చామండి. ఇదంతా బయట గుడి పక్కన, అంటే గుళ్ళనే బట్ ఇది పక్కన చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఇదంతా చుట్టూ తిరిగేసి లోపలికి వెళ్ళాలి. ఇది బయట నేను మీకు చూపిస్తున్నాను చూడండి. తర్వాత చిన్నోడు ఒక అబ్బాయి వాళ్ళు ఇట్లా ఆడుకుంటున్నారు. చిన్నోడు మీకు హాయ్ హాయ్ అని చెప్తున్నాడు. వీనికి బాగా అండి హాయ్ చెప్పడం, మీకు ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం వానికి బాగా ఇష్టం. ఇక నేను చిన్నోడు మమ్మీ అయితే ఆడ కూర్చున్నాం. కాసేపు కూర్చోవాలి కదా darshanam అయిపోయినాక ప్రశాంతంగా. అక్కడ కూర్చొని అయితే ఇట్లా వీడియో అయితే తీసుకున్నాం. కాసేపు కూర్చున్నాము. కూర్చొని అలా మంకీస్ అంటే మంకీస్ అయితే బాగున్నాయండి. చాలా అంటే చాలా మంకీస్ ఉన్నాయి చూడండి. మీకు అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా అక్కడ నుండి అయితే ఇంకొక టెంపుల్ ఉంటుందంట అండి, అది నాకు తెలీదు. అక్కడికైతే వెళ్తున్నాము, మా మమ్మీ తీసుకెళ్తుంది. కొంచెం గుడి వెనకాల నుండి మేము వెళ్తున్నాము, దగ్గర ఉంటుందని చెప్పేసి. అదేదో చూపిస్తా చూడండి. ఇక్కడ పెద్ద చెట్టు ఉంది, రావి చెట్టు అట అది. అది బేతల స్వామి అని ఏమో ఉంది పేరు అక్కడ, బేతల స్వామి అంటారట దాన్ని.
అక్కడికైతే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పాదాలు, ఇవేమో పాదాలు ఉంటాయి, వీటితోని కొట్టించుకున్నాడో మొక్కుకున్నాడో ఏమో ఉంటుందట సంథింగ్. మా అమ్మ అయితే చిన్నోని హెడ్ పైన పెట్టింది, నా హెడ్ పైన పెట్టేసింది. ఇది బయట లైన్ అండి. ఇక లైన్ లోపలికి అయితే వచ్చేసినాం, మంది లేరు అక్కడ, తొందరనే అయిపోయింది darshanam. లోపల నుండి బయటకైతే వచ్చేసినాం. ఇక బయట కొబ్బరికాయ కొట్టేసి అయితే మంచిగా మొక్కుకున్నాం. ఇదంతా మళ్ళీ అక్కడ నుంచి ఇటు ముందుకు వచ్చామండి. బయట ఇది గుడి బయట ఇదంతా చుట్టూ మీకు చూపిస్తున్నా చూడండి. గుడి బయట ఇదంతా చుట్టూ మస్తు ఇట్లా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా. అక్కడ నుంచి ఇక్కడ వరకు మస్తు పెద్దగా ఉంది. పెద్ద చెట్టు కూడా ఉంది, రావి చెట్టు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూడండి మీరే ఎంత బాగుందో. ఇక మీకైతే చూపిస్తున్నా కదా ఎంత బాగుందో, మీరే చూస్తున్నారు కదా. బయట చాలామంది అంటే చాలామంది వచ్చారు. ఇది అక్కడ ఇంకొకటి నాగదేవత అని ఏమో ఉంటుందట, అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి మొక్కేసి వచ్చాము. ఇక చిన్నోడు మా అమ్మ పలహారాలు అయితే తింటున్నారు. లడ్డు ఉన్ను పులిహోర తీసుకున్నా అండి, తింటున్నారు వాళ్ళు చూడండి. ఇక నేనైతే మళ్ళీ అక్కడ చెట్టు కింద కాసేపు కూర్చోవాలని చెప్పేసిన తర్వాత అక్కడికి కూర్చోనికి అయితే వెళ్ళాము. కూర్చోనికి వెళ్ళాము, చాలామంది వచ్చారు. మా తర్వాత ఇగో ఇంతమంది వచ్చారు. మేము ఫస్ట్ వెళ్ళిందే బెటర్ అయింది, మార్నింగ్ వెళ్ళిందే బెటర్ అయింది, తొందర darshanam అయింది. ఇదైతే కోనేరు చూడండి, కోనేరు మీకు చూపిస్తున్నాను. అక్కడ స్నానాలు చేస్తున్నారు. మేము చేసేటప్పుడు తీయలేదండి వీడియోస్, ఫోన్స్ గుంజుకుంటాయి మంకీస్ అని ఫోన్స్ అన్ని బ్యాగ్లో పెట్టేసుకున్నాం. ఇక తర్వాత తీసాం. ఇదేదో కొత్తగా కట్టారు అక్కడ గుడి. ఇక్కడ చూడండి మంకీస్ ఎట్లా తింటున్నాయో, మంకీస్ డాగ్స్ అన్నీ తింటున్నాయి అక్కడ. ఏం అసలు ఉంచడం లేవు. కొబ్బరికాయలు ముడుపులు కడితే అవి కూడా తీసేసుకొని తింటున్నాయి. ఏమున్నా తినడమే అసలు. ఈ మంకీ చేష్టలు అయితే చూడండి, వామ్మో మామూలుగా లేవు ఆ మంకీ. చూడండి చూపిస్తున్నా ఒకసారి. అప్పుడే పడుకుంటుంది, అప్పుడే కూర్చుంటుంది, అప్పుడే అట్లా చేస్తుంది, ఆగమాగం చేస్తుంది మొత్తం. ఇంకొక మంకీ అయితే ఇక లడ్డు తినడం స్టార్ట్ చేసింది. ఎవరో పాపం లడ్డు తీసుకున్నారండి, వాళ్ళ దగ్గర నుంచి అయితే గుంజుకొని వచ్చి లాగేసుకొని తింటుందండి. ఇది ఇంకోటి కొత్తగా ఇదేమో మొన్న కట్టేసిరట, అది ఏంటో నాకు తెలియదు. అదేం టెంపులా అదేంటో మరి నాకు తెలియదు, కానీ కొత్తగా కడితే నేను దాన్ని చుట్టూ తిరిగి మీకైతే ఇట్లా వీడియో అయితే చేసి చూపిస్తున్నా అండి. వీడియో తీస్తాను, అదేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి అదేంటని చెప్పేసి. ఇంకా అటు వెళ్ళి తీద్దాం అనుకున్నా, బట్ నాకు అంత ఓపిక లేకుండే, ఇంకా కొంచెం ఎనర్జీ లేదు కదా, ఇప్పుడిప్పుడే క్యూర్ అవుతున్నా కదా, కవర్ అవుతున్నా హెల్త్, అందుకోసమని కొన్ని కొన్ని తీసుకొని వచ్చేసానండి. అన్నీ కవర్ చేసిన అనుకుంటా ఆల్మోస్ట్. ఇది చూడండి చాలామంది, ఇది ఈవినింగ్ 3 4కో అండి, అప్పుడు కూడా అంతమంది వచ్చారు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు, ఎంతమంది, వామ్మో. మేము చెట్టు దగ్గర కాసేపు కూర్చున్నాము, అక్కడ మంచిగా అందరు కూర్చున్నారు, అందరితో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము, మంచిగా ఎంజాయ్ చేసామండి. తర్వాత ఇక చిన్నోడైతే మళ్ళీ మమ్మీ నాకు వీడియో తీ, నాకు వీడియో అంటే తీసిన. అలాగే ఇక నేను వెళ్తున్నా అని చెప్పేసి మీ అందరికీ అయితే బాయ్ అయితే చెప్తున్నానండి. ఆల్మోస్ట్ ఈ వీడియోలో kondagattu అంతా కవర్ చేసినా అని నేను అనుకుంటున్నా. ఇంకేమన్నా నాకు తెలియని ఉంటే మీరు అవి కామెంట్ చేయండి. కొన్ని ఫొటోస్ అయితే అక్కడ తీసుకున్నామండి చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Love you.